మా ఇచ్చేటి ఇచ్చే ఇక అర్ధ రాజ్యం ఆరు పరగళ్ళు కూర్చుండే కుర్చీలు ఏలే కచ్చీరు ఆకుపోక ఇడము డెబ్బై ఏడు ఊళ్ళు చెరువు కింది పొలాలు చెరువు కింది మాలు చెరువు వెనుక మాలు ఇక ఏడంత్రాల మాలు ఇట్లా తిరిగి గుడ్డ మాలు ఇట్లా
ఏమేమి ఇస్తుర్రా? ఆ, ఆ,
ఇద్దరు వెళ్ళాలి,
మీదికెళ్ళే ఆ,
మీదికి కింది నుంచేది షేరు షేరు కడియాలు చేతులకు
ఇద్దరు వెళ్ళాలి.
ఆ,
ఒక ఇద్దరు చేస్తే ఆడికి సంపూర్ణం అవుతుంది.
అయిపోతుంది ఇక, బరాబర్ అవుతుంది ఆడికి ఇక.
ఇక
వారి దొంగలారా
నాకు ఇచ్చేది ఇచ్చేయి.
ఆ,
బిడ్డ, నేననంగా చెప్పింది ఏమంటే తలపండు దొరకలేదురా.
ఆ,
మీరు చెప్పినట్టుగా నేను పోయినా.
ఆ,
సోమన్న పేరు చెప్పి ఒక దేవునెత్తిన పువ్వు పెట్టిన, సిమంది పేరు చెప్పి ఒక దేవునెత్తిన పువ్వు పెట్టిన, పీరోయి పేరు చెప్పి ఒక దేవునెత్తిన పువ్వు పెట్టిన.
ఆ, ఆ, ఆ,
ఓహోహోహో అయ్యా నాకు
వారి దొంగలారా,
ఆ,
అర్థమైంది.
మరి సోమన్న పేరు చెప్పి ఎప్పుడు దేవునెత్తిన పువ్వు పెట్టిందో
ఆ,
మేము చెప్పిన సత్యం
ఆ పువ్వు వచ్చి నా శాలువలో పడదు బిడ్డ.
నిజంగా
నిజంగానేరా?
అబద్ధం అనుకుంటా.
అరే అబద్ధం ఆడుతున్నారా నేను?
అబద్ధం నీది అబద్ధమేనే. నేను టేకోళ్ళకి అబద్ధం ఉంటుంది.
దొంగలారా
అరే నేను ఇంచే చూడనే పడితే
ఆ.
అంటే మీకుంటుందా?
ఇంచే చూడనే పడితే నేను
ఆహా.
అది గంగలో
ఇంచే ఇంచే చూస్తానా? నేను పిలిములకెళ్ళి చూస్తానా?
పిల్లి ముట్లకెళ్ళా, పిల్లి దిట్లకెళ్ళా?
పిలి పిలిదిలకెళ్ళి చూస్తానా నేను?
ఆహా.
నువ్వు చూస్తుంటే నువ్వేమన్నావు? ఆడికి పోయినావు చుట్టూ తిరిగిన మాట నియమే, ఆ పేరు చెప్పిన మాట నియమే. ఇక ఇట్లా పెట్టినట్టే పెట్టినావు. ఆ దేవుని ఎత్తున పూనీలో పెట్టినావు, ఈ దేవుని ఎత్తున పూనీలో పెట్టినావు. సంటర్రా పువ్వు పెట్టినట్టే పెట్టి ఇట్లా తీసుకొని నీ కొంగులు వేసుకోలే.
వినురా దొంగలారా బిడ్డ, నేను పువ్వు తీసుకొని నా కొంగులు వేసుకున్నాను కాదు.
కాదు కాదు
ఇదిగో బిడ్డ, మా ఆరమల్ల కులాన సూర్యుడు సాక్ష్యంగా ఒట్టు తీసుకుంటున్నా.
అవు అబ్బా
సోమన్న పేరు చెప్పి నెత్తిన పువ్వు పెట్టినా అదే పువ్వు వచ్చినా శాలువల పడ్డది.
గిమ్మ గిమ్మ తిరిగింది, నీ కొంగులా పడ్డది.
అవు
తమ్ముడా నాది ఫెయిల్ అయిందిరా.
అన్నా, ఎట్లా ఫెయిల్ అయిందిరా?
నేను చెప్పిన సత్యం చేసిండు చేస్తే బరాబరి ఆ సంటారా పేరు చెప్పిన పువ్వు వచ్చి అని కొంగులా పడ్డది.
పడ్డది బరబ్బరే.
అది పడమాట నిజమేనా? మనం ఎంత నేను ఎంత తప్ప తీసినా కానీ ఆడు ఒట్టు పెట్టుకోవాలి
ఇక ఆడ ఒట్టు పెట్టుకుంటే తప్పదు ఇక. కాబట్టి అన్నా ఇక ఒకటే కావాలి ఎట్లా అట్లా.
తప్ప తమ్ముడా. ఇక పోదాంపా.
అయ్యా పోతాం ఇక, ఖచ్చితంగా పోతాం.
పోతారా బిడ్డ?
ఎవరు వస్తే అన్ని వస్తాం ఇవాళ.
మరి ఇస్రాయి మస్రాయి శంబోయి మంబోయి అసురోయి దొంగ, ఐదుగురు దొంగలు బిడ్డ.
అయ్యా అయ్యా
ఇక ఓండి ఏడికి కిరణ కళ్ళు కోటకు ఓండి, సోమన్న తలపండు పడకరాండి.
పోతామే, ఇప్పుడే పోతాం, ఇకనే పోతాం. పోయి ఆడి తలప ఆటమైతే ఒక్కరిది తెస్తాం, ఆటమైతే ముగ్గురిది తెస్తాం, ఆటం కాకపోతే ఒక్కరిది తెస్తాం.
వినురా దొంగలారా,
అవునవును.
అటువంటి దొంగలంగా ఎప్పుడు పోతామన్నారు. దొంగల గుండెలు గుబేళ్ళు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయి. హరిశంకర పరంధామా, ఇకనేమి చేద్దుము? ఏదో ఉపాయం చెప్పి తప్పనిసుకుందాం అనుకుంటే ఎడితిరిగి మా మెడకే పడ్డది. మరి ఒక దురవారణంగా సోమన్న పేరు చెప్తే, దురవారి పేరు చెప్తే కట్టుకోవరికి గుట్టలు జరిగి వెళ్తున్నాయి.
అవునవును.
ఆకాశ మధ్య భూతాలు గడగడ వణుకుతున్నది.
శబాస్.
అవు అవు అవు
మరి ఎట్లా పోతాము?
ఆ ఆ
పెద్ద పులి పోను కదులుతా కత్తుల పోను మెసుతే మేకల దొడ్డి.
ఆహా
ఆ
ఇది కరణకల్లు కోట.
అవు
ఆ
ఇక మేము ఎట్లా పోదాము? పోయి తిరిగేస్తామా? మేము పోయినల్లా పోయినట్టు అటే చస్తాం.
అవునవును.
సోమన్న చేతిలో చచ్చిపోతాం.
ఆ ఆ ఆ
మరి చచ్చిపోతాం కానీ ఇంటికాడ ఉన్న మా ఐదుగురు భార్యలు ముండమొత్తరాలు.
పోయారు.
ఇది కరెక్టేరా.
వాళ్ళకు ముండమొత్త వస్తుందా?
రాదు.
రెండకాలు దొరుకుతారా?
రావు రాదు.
తొడగరు.
వాళ్ళు ముండమొత్తరా?
వాళ్ళు ముండమొయ్యరు, గాజులు మెట్టెలు తీయరు, గంగరేవుల పోయ్యరు, ముండ ముసుగులు పెట్టరు, రెండు గాజులు దొరకడు.
మోయరు. ఆ
వాళ్ళకు పెన్షన్ సుగా రాదు. మనం చచ్చింది వాళ్ళకు రాదు రాదు అబద్ధం.
అంతేనా
పెన్షన్ సుగా రాదు. రెండు నెలలకు రెండు వేల.
తమ్మి? ఒక మాట అయినరా,
మరి ఏం చేద్దాంరా?
ఏం చేద్దాంరా?
ఏమి చేద్దామంటే మనం పోతాం, సోమన్న చేతిలో సచ్చుడు గ్యారంటీ.
ఆ ఆ ఆ
మనం ఎటు తిరిగి ఇడిచిన ముల్లే మనదిగా.
ఇడిచిన ముల్లే
ఆవు
అవు.
తమ్మి. మనం మనం పోయి సోమన్న చేతిలో సావక ముందే ఏమి చేద్దాంరా?
ఆ ఆ ఏం చేద్దాం?
ఏం చేస్తా నీ
మన భార్యని ముండ మోపిద్దాం.
ఆ
బా పెద్దోడా, నువ్వు భలే ఆలోచన చేసిరా.
అరే ఏంద్రా మరి వాళ్ళు మనం పోయినాక వాళ్ళు ముండ మాత్రం పోయారు.
అరే నువ్వు మంచిగా చెప్తున్నావురా. ఏ మాట చెప్పినా కానీ ఇవాళ మేము నలుగురం నీ మీదకి వెళ్ళి నడుస్తామురా.
ఆ
మాట మీదకి వెళ్ళరా
నీ మాట మీదకి వెళ్ళి నీ మాట కొద్దిగా అర్థం మంచిగా చెప్తున్నావు కాబట్టి
అంతేనా?
ఆ
నీ నీ మీదకి వెళ్ళి నడుస్తావు. నీ మాట మీదకి వెళ్ళి ఇక.
అటువంటి అనగా ఐదుగురు దొంగలు అటువంటి భార్యల వద్దకు వచ్చిండ్రు.
అవునవును. ఆ
అటువంటి అనగా దొంగలు అనగా భార్యల వద్దకు వచ్చి అయ్యో భార్యల మీద పడ్డరే, భార్యల మీద పడ్డరా
తందాన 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 తందాన
అయ్యో ఐదు ఊరు దొంగలు.
తందాన తందాన.
ఓ భార్య మేము పోక పోక పోతున్నవే,
ఆ
తందాన తందాన
అయ్యో పెద్ద పూలి బోన్లకు బామా, పెద్ద పూలి బోన్లకు
తందాన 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 తందాన
తిరిగి వచ్చేదాకా
తందాన తందాన
బామా నమ్మకము లేదుగా,
తందాన తందాన
అయ్యో నమ్మకము లేదే భార్య.
తందాన తందాన.
భార్యల మీద పడి అటువంటి ఐదుగురు దొంగలు గోలు గోలు నా తమ్ముడా,
ఆ ఔ
తందాన తందాన
అయ్యో గోలుతున్నారే,
తందాన తందాన
అయ్యో దొంగలు గోలుతున్నారా.
తందాన తందాన.
ఐదుగురు దొంగలు ఐదుగురు భార్యల కాడికి వచ్చిండ్రు.
ఐదుగురు దొంగలు ఐదుగురు భార్యల దగ్గరికి వచ్చి ఎవరి భార్యని వాళ్ళు పట్టుకొని
ఆ
ఆహా
ఆ
మనుండంగా దొంగలు పిట్ట కూడు పెట్టి పిట్ట పతాల మెస్సి గాజులు మెట్టలు తీసి గంగరేవుల పోసి ముండ ముసుగులు పెట్టి రెండ గాజులు తొడిగి ఐదుగురు దొంగలు ఎవరి భార్యను పట్టుకొని వాళ్ళు అయ్యో భార్య పోక పోకపోతున్న పెద్ద పులి బోన్లు
ఆ
ఆహా
ఆ
పోయి వచ్చేదాకా భరోసా లేదు, నమ్మకము లేదు.
అవును.
అవునవును.
సోమన్న కరణి కోట అంటే ఉత్తదా కరణి కోటకు పోయిన కాకి మర్రత్తలేదు, కరణి కోటకు పోయిన పిట్ట మల్ల మర్రత్తలేదు.
ఆ
ఇక మేము పోయి మర్రత్తమా, ఇక మేము పోయి గెలిచేస్తామా అని ఎవరి భార్యను పట్టుకొని వాళ్ళు ఏడుతున్నారు దొంగలు.
ఆ దొంగలు ఏడుస్తుంటే
సిద్ధయ్య కళ్ళ చూసిండు.
ఐదుగురు దొంగలు ఐదుగురు దొంగలు భార్యల మీద పడి దుఃఖపడుతున్నారు.
ఆ ఆ ఆ అవునవును.
దుఃఖపడే టైంలో సిద్ధయ్య కళ్ళ చూసిండు, ఈ తల్లి ముండామయ్యా వీళ్ళు పోయి సోమన్న తలపండి తెస్తారా వీళ్ళు?
అవు తేరు తేరు.
ముండ కొడుకులు వీళ్ళు పోలేదు రాలేదు, సోమన్న ముఖమే చూడలేదు.
వాళ్ళు పోకముందే పిండ పోతలమే పిసకు పెట్టబట్టి.
వీళ్ళు ముందే రండగాజులు పెట్టిండ్రు, ముండ ముసుగు పెట్టిండ్రు, గాజులు పడగొట్టి గంగరేవులో పోసిండ్రు.
ఇసుంటోళ్ళు పోలే, ఇసుంటి పిసకుంటాను పోలు పోలు.
ఇసుంటోళ్ళు ఓరు దమన ఒకవేళ పోయినా కానీ ఎవరికన్నా జాడ జాడ మిస్సాలు ఉంటాయి కదా, ఆయన తలపండు కోసుకొని వస్తారు. ఓ ఈడే సోమాని అంటారు.
నువ్వు వాళ్ళని ఎప్పుడు చూసినావంటే చిన్నప్పుడు ఏడేళ్ళప్పుడు, సోమన్న ఏడేళ్ళప్పుడు చూసినావు.
చిన్నప్పుడు చూసిన
వీళ్ళు పోతారు, పోయి పెద్ద పెద్ద వాళ్ళని చూస్తారు. ఇక సందడి తలకట్టు జానడు మీసమును చూస్తారు.
జాడ జాడ మిస్సాలు
అని గొలికాయ మీద కత్తి, బండుకాయ మీద కత్తి పెడతారు, కర్ర కర్ర కోసుకొని వస్తారు.
గొల్లికాయ మీద కత్తి పెడతారు.
అప్పుడు నువ్వేం చేస్తావు? బిడ్డ ఆడతా రాజ్యం ఆరు పొరగాను చలో సై చేసి ఇస్తావు.
నా దేశం బుక్యానికే పోతుంది, నా రాజ్యం బుక్యానికే పోతుంది. అది ఒక దొరవారు సిద్ధోయి.
ఇంటి పనికైనా
ఏమన్నాడు?
రే దొంగలారా బాధపడాకుండిరా, రంది పడాకుండిరా,
ఓయ్ పాడకుండిరా,
బాధపడాకుండిరా, రంది పడాకుండిరా. రే దొంగలారా మీరు బాధపడకుండి బిడ్డ.
అయ్యా ఏమి బాధపడతారేమే, పోతున్నాం తయారైతాను. ఇక ఎట్లా పోతాం?
ఇక పోతాం, ఎట్లన్నా చేసి పోతాం, కింద మీద పడుకుంటైనా పోతాం ఇక.
ఇక ఎట్లా పోతాం?
అంటే
ఎట్లా కోసుకొని వస్తాం?
అంతేనా
ఒక్కదన్నా ఇద్దరిదన్నా ముగ్గురు ఎట్లా కోసుకొని వస్తాం మేము?
బిడ్డ? దొంగలారా వినురా దొంగలారా, ఇంటి పనికైనా ఇంటోడే కావాలి, మట్టి పనికైనా ఇంటోడే కావాలి.
అవునవును. ఆ ఆ
వారి దొంగలారా బాధపడకుండి.
ఆ ఆ ఆ
మీ ఐదుగురు దాంట్లో చిన్నోడు ఎవరు? అశ్రోయి దొంగ. అశ్రోయి దొంగని ఇంటికాడ ఉంచండి.
ఆ
నా కొడుకు మాదోయి నీ ఎంబడస్తాడు రా. నా కొడుకు మాదోయి
నా కొడుకు మాదోయి నీ ఎంబడతాడు,
దొంగలారా, నా కొడుకు మాదోయి నీ ఎంబడస్తాడు రా.
నా కొడుకు మాదోయి నీ ఎంబడతాడా.
రాయ్ దొంగలారా,
అయ్యా పోతాం
దొంగలారా మీరు బాధపడకుండి, ఏడవకుండి,
ఖచ్చితంగా.
ఊసిపోయినా కట్టుకోలే కట్టుకో.
ఊడవకుండా ఊసిపోయినాయి కడతాను.
సంగ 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 ఎగరబడుతుంది. చేనులో శనగ పిట్ట ఎగిరినట్టు ఎగురుతారు. అబ్బా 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 అని అందమేమో అందం ఉంది, సోకేం సోకు. ఏదో అంగ సంగ ఎగురుతాడే కింది ఊసిపోతున్నాయి. మీదేమో గట్టిగా ఉన్నాయి, కింది ఊసిపోతున్నాయి.
ఇక నువ్వు పక్క పోంటి, నువ్వు పక్క పోంటి ఉంటే పట్టుకోవా గాయంత?
వెనక ఉన్నాడు వాళ్ళన్న, వాళ్ళన్న మా పడతాడు. అబ్బో తేగోళ్ళకి ఆడాలే పట్టుకుంటారు, ఒక్కరు అవుతారా?
నువ్వు పక్క పోంటి ఉన్నావు ఆయనతో పట్టుకోవా? ఏ వెనక పోంటి పట్టుకో.
వెనకనే ఉండి ఇస్తారు ముగ్గురు, పట్టుకోరా? అరే గంత పెద్ద మాట నేను నేనేమన్నా బావా? నేను తిట్టే మాట అన్నా, కొట్టే మాట అన్నా?
పడదే పడది. ఆ,
నాకన్నా సపోర్ట్ ఉన్నది కానీ నీకంటే ఆయనదే సపోర్ట్ లేకుండా అయిపోయింది.
పడది.
అట్లా పోయేది ఇక్కడ దాకా రాగానే పోదు.
అలా కనబుద్ధి అవుతుంది అంటాడు.
మా రాజా, మా రాజాబాబు ఒప్పుకున్నాడు బరాబరే.
మనోడి బాగా బాగా మనవాడు
ఆయన ఒప్పుకున్నాడు.
ఆహా అయ్యా
రాయ్ దొంగలు బిడ్డ,
అయ్యా.
పోతా పోతా.
మీరు వనంగా ఐదుగురు దొంగలు కదా,
నీ కొడుకుని మా ఇంట తోలు, మా చిన్నోని ఇంటికాడ ఉంచుతాం.
పోతరా?
పోతా తమ్ముడా, పోతానవరా ఇక నువ్వు ఉండు, నువ్వు ఇంటికాడ ఉండు, మేము నలుగురం మంత్రాల మాధవి.
బరబ్బరి. ఓయ్ అన్నా, ఇంటికాడ అన్నా ఉంటారా?